అహోబిలం శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఎత్తిన అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డకి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సముద్ర మట్టం నుండి రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ ప్రదేశం చుట్టూ నల్లమల అడవులతో, తూర్పు కనుమలతో వ్యాపించి ఉంటుంది. పచ్చని చెట్లు, అడవులు, కొండలు, గుట్టలు, లోయలతో చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ అహోబిలం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న నరసింహ క్షేత్రాల్లో ఒకటి. అండ్ అలాగే నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. దివ్యదేశం అంటే పురాతన గ్రంథాల్లో అల్వార్లు, వైష్ణవ సాధువులు మెన్షన్ చేసిన ముఖ్యమైన వైష్ణవ దేవాలయాలు. అయితే అహోబిలానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే నరసింహస్వామి ఇక్కడ తొమ్మిది రూపాల్లో మనకి దర్శనమిస్తాడు. ఈ తొమ్మిది రూపాలకి విడివిడిగా తొమ్మిది దేవాలయాలు ఇక్కడున్నాయి. ఇవన్నీ మొత్తం పది కిలోమీటర్ల రేడియస్లోనే ఉన్నాయి. అయితే శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నరసింహ అవతారం కూడా ఒకటి కదా. మళ్ళీ నరసింహ అవతారాల్లో తొమ్మిది రూపాయలు ఎందుకున్నాయి? ఇవన్నీ కూడా ఒకే దేవాలయంలో కాకుండా వివిధ దేవాలయాల్లో ఎందుకున్నాయి? ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి, హిరణ్యకశపుణ్ణి చంపడానికి నరసింహస్వామి ఈ అహోబిలంలోనే అవతరించాడన్న సంగతి మీకు తెలుసా? దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా ఇక్కడున్నాయి. అసలు ప్రహ్లాదుని పూర్తి కథ ఏంటో మీకు తెలుసా? ఈ హిరణ్యకశిపుడు ఎవరు? అతను ఎక్కడి నుండి వచ్చాడు? మనం విష్ణుమూర్తి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ద్వారపాలకులలాగా జయావిజయులు ఉంటారు. ఆ జయావిజయులే హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశపుల్లాగా మళ్లీ పుట్టారు. అసలు విష్ణుమూర్తిని రక్షించే వాళ్లే అలా రాక్షసుల్లాగా ఎందుకు పుట్టారు? ఆయన చేతుల్లోనే ఎందుకు మరణించారు? ఇవన్నీ మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మన పురాణం. ఈ పురాణాలు వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. ఇందాక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్న నవనరసింహ క్షేత్రాల్లో అహోబిలం ఒకటని చెప్పాను కదా. తర్వాత రాబోయే వీడియోలో మిగిలిన ఎనిమిది దేవాలయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటితో పాటు పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు, ఐదు పంచభూత లింగాలు, ఇలా ప్రతి ఒక్క హిందూ దేవాలయం గురించి మన ఛానల్లో వీడియోస్ రాబోతున్నాయి. దీనినే ఒక సిరీస్గా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాము. నేను మా టీం కలిసి బాగా రీసెర్చ్ చేసి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకొని వీడియోస్ చేయాలనుకుంటున్నాము. మా నాలెడ్జ్ని మీ అందరికీ షేర్ చేయాలి అనుకోవడమే మా ఉద్దేశం. ఆల్రెడీ జ్యోతిర్లింగాల సిరీస్ని స్టార్ట్ చేశాము. అందులో భాగంగానే నెక్స్ట్ వీడియోలో కాశీ చరిత్ర మొత్తం చెప్పబోతున్నాము. సో ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. చూడడానికి మీరు రెడీగా ఉన్నారా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను హిరణ్యకశిపుడి గురించి ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. తర్వాత అహోబిలం గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. ఇప్పుడు ఈ స్టోరీ వింటేనే మీకు అహోబిలం గురించి అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ భాగవతం, బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణం ఇలా మొదలైన గ్రంథాలను బేస్ చేసుకొని తీసుకున్న స్టోరీ. అండ్ మా రీసెర్చ్లో భాగంగా గరికపాటి చాగంటి గారి స్పీచెస్ కూడా విన్నాము. వరుణదేవునికి జయ విజయులు అనే ఇద్దరు మనవళ్ళు ఉన్నారు. వాళ్ళు శ్రీ మహావిష్ణువు నివసించే వైకుంఠానికి ద్వారపాలకులుగా ఉన్నారు. ఒకసారి విష్ణుమూర్తిని కలవడానికి సనక, సనాతన, సనందన, సనత కుమారులు అనే నలుగురు వైకుంఠానికి వచ్చారు. వీళ్ళు నలుగురు బ్రహ్మదేవునికి మానసపుత్రులు. అయితే వాళ్ళు విష్ణుమూర్తిని కలవడానికి వచ్చారు. కాని వాళ్ళను లోపలికి వెళ్ళనివ్వకుండా జయా విజయులు అడ్డుకున్నారు. శ్రీ మహావిష్ణువు ఈ సమయంలో విశ్రాంతి తీసుకుంటున్నారు అని వాళ్ళు చెప్పారు. దాంతో ఆ నలుగురికి కోపం వచ్చింది. శ్రీ మహావిష్ణువుని కలవకుండా మమ్మల్ని అడ్డుకుంటారా? దానికి మీరిద్దరూ తగిన శిక్షను అనుభవిస్తారు. మీరిద్దరూ భూమి మీద మనుషుల్లాగా జన్మిస్తారు.
మనుషులు అనుభవించే అన్ని కష్టాలను కూడా మీరు అనుభవిస్తారు, ఇదే మా శాపం అని చెప్పేసి అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ శాపం వల్ల జయ విజయులు చాలా భయపడతారు. అప్పుడు వాళ్ళిద్దరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిందంతా ఆయనకి చెప్పుకుంటారు. అదంతా విన్న తర్వాత విష్ణుమూర్తి, వాళ్ళు నలుగురు బ్రహ్మదేవునికి మానసపుత్రులు, అంతేకాక చాలా గొప్ప ఋషులు, వాళ్ళనెందుకని లోపలికి పంపించలేదు అని విష్ణుమూర్తి వాళ్ళని అడిగాడు. స్వామి, మీరు విశ్రాంతి తీసుకుంటున్నారు అని మేము అనుకున్నాము అని జయా విజయులు చెప్తారు. అప్పుడు విష్ణుమూర్తి, వాళ్ళు మీకిచ్చిన శాపాన్ని తగ్గించడం అసాధ్యం, కానీ కొంతవరకు దీని తీవ్రతను తగ్గించవచ్చు. నేను మీకు రెండు ఆప్షన్స్ ఇస్తాను. ఆ ఆప్షన్స్లో మీరు దేన్నో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. మొదటిది, ఏడు జన్మల్లో భూమి మీద నాకు భక్తులలాగా పుట్టడం. రెండవది, మూడు జన్మల పాటు నాకు శత్రువులలాగా భూమి మీద పుట్టడం. ఈ రెండింటిలో మీరు దేన్ని సెలెక్ట్ చేసుకుంటారు అని విష్ణుమూర్తి వాళ్ళని అడుగుతాడు. అప్పుడు, స్వామి, మీకు దూరంగా ఏడు జన్మల పాటు మేము ఉండలేము, కాబట్టి మూడు జన్మలు మీకు శత్రువుగా పుడతాము అని వాళ్ళు విష్ణుమూర్తికి చెప్తారు. దానిలో భాగంగానే సత్యయుగంలో జయ హిరణ్యకశిపుడిలాగా, విజయ హిరణ్యాక్షుడిలాగా పుట్టారు. ఆ తర్వాత జన్మల్లో కూడా రాక్షసులాగా ఇలానే అన్నదమ్ముల్లాగా పుట్టారు. ఎవరి అవతారాల్లో పుట్టారో మీరు గెస్ చేసి కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి తెలుసు. అలా హిరణ్యకశిపుడు తన గత జన్మలో శ్రీ మహావిష్ణువుకి భక్తుడిగా, ద్వారపాలకుడిగా ఉన్నాడు. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడికి తమ్ముడు. అతనికి దురాశ ఎక్కువ. కంటికి కనిపించిన ప్రతి వస్తువు తన సొంతం కావాలి అని అనుకునేవాడు. అదేవిధంగా భూమాతను తన దగ్గర బంధించుకున్నాడు. ఇక రోజురోజుకి ఇతని ఆగడాలు ఎక్కువవుతున్నాయని భావించి శ్రీ మహావిష్ణువు వరాహావతారం దాల్చి హిరణ్యాక్షుణ్ణి చంపేస్తాడు. తమ్ముడు చనిపోవడంతో హిరణ్యకశిపుడు విష్ణుమూర్తి మీద బాగా పగ పెంచుకుంటాడు. ఎలాగైనా అమరత్వం సాధించాలి అన్న ఉద్దేశంతో బ్రహ్మదేవుడికి తీవ్ర తపస్సు చేస్తాడు. అతను ఎంత ఘోరమైన తపస్సు చేశాడంటే, తపస్సు మొదలుపెట్టాక క్రిమి కీటకాలు కూడా అతని శరీరాన్ని తినేశాయి. అతని అస్థిపంజరం మాత్రమే చివరికి మిగిలిపోయింది. అయినా సరే అతను తపస్సు ఆపలేదు. అతని పుర్రె నుండి వచ్చే దుర్వాసన ప్రపంచమంతా వ్యాప్తించింది. ఇక దాన్ని తట్టుకోలేక దేవతలందరూ ఈ విషయాన్ని బ్రహ్మదేవునికి చెప్తే అప్పుడు బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆయన దగ్గర ఉన్న పవిత్ర జలాన్ని హిరణ్యకశిపుడి పైన జల్లితే అప్పుడు ఆయన తిరిగి మళ్ళీ నార్మల్ అయ్యాడు. బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుణ్ణి నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడిగితే, నేను ఎప్పటికీ చావు లేకుండా ఈ భూమి మీద బ్రతికి ఉండాలి అని అడుగుతాడు. పుట్టిన ప్రతి వ్యక్తి భూమి మీద బ్రతికి ఉండటం కుదరదు అని బ్రహ్మదేవుడు చెప్తాడు. ఇంకేదైనా వరం కోరుకోమని చెప్పాడు. అప్పుడు హిరణ్యకశిపుడు బాగా ఆలోచించి, నన్ను ఉదయం కాని రాత్రి కాని, ఇంట్లో కాని బయట కాని, భూమి మీద కాని ఆకాశంలో కాని, ఏ ఆయుధంతో కాని, ఏ జంతువుతో కాని, ఏ మనిషితో కాని చావు లేకుండా వరం ఇవ్వమని బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. ఇక బ్రహ్మదేవుడు కూడా సరే అని అతనికి ఆ వరం ఇచ్చేశాడు. ఇక అతన్ని ఎవరూ చంపలేరు అన్న అహంకారంతో హిరణ్యకశిపుడు రెచ్చిపోయాడు. ప్రతి దేవతలను బెదిరించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. చివరికి సూర్యుడు కూడా హిరణ్యకశిపుడు ఉన్నప్పుడు అతనికి ఇబ్బంది కలగకుండా ఉండడానికి చాలా తక్కువ కాంతిని విడుదల చేసేవాడు. దీనివల్ల దేవతలంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే విషయాన్ని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి చెప్పారు. అప్పుడు ఆయన, ప్రతి రాక్షసుడు తన చావుని అతనే కొని తెచ్చుకుంటాడు.
ఆ సందర్భం వచ్చే వరకు ఎదురు చూడండి అని చెప్తాడు. అప్పటి నుండి అందరు దేవతలు హిరణ్యకశిపుడి చావు కోసం ఎదురు చూస్తున్నారు. ఒక్కసారి హిరణ్యకశిపుడు కొన్ని రోజులు ప్రశాంతంగా తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. అప్పుడదే సరైన సమయమని భావించి అతని రాజ్యం మీద ఇంద్రుడు దాడి చేశాడు. హిరణ్యకశిపుడి భార్య అయిన లీలావతిని బలవంతంగా బంధించి తీసుకువెళ్తాడు. అప్పుడు ఆమె గర్భవతి. అలా వెళ్తున్న ఇంద్రుడికి నారదుడు ఎదురై, స్వామి దేవేంద్ర, మీరేం చేస్తున్నారు? ఆమెని ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగాడు. ఈమె హిరణ్యకశిపుడి భార్య. వాడు అందరు దేవతల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో నీకు తెలుసు కదా. ఇప్పుడు ఈమె కడుపులో వాడి బిడ్డ పెరుగుతున్నాడు. తండ్రి ఇప్పుడు మనల్ని ఇంత ఇబ్బంది పెడితే రేపు వాడి కొడుకు పుట్టిన తర్వాత ఇంక మనల్ని ఎంత ఇబ్బందులు పెడతాడో ఆలోచించు. అందుకే వాడు పుట్టిన తర్వాత వాడిని వెంటనే నా వజ్రాయుధంతో చంపేస్తాను. అందుకోసమే ఈమెను ఇప్పుడు తీసుకెళ్తున్నాను అని చెప్తాడు. అప్పుడు నారదుడు, స్వామి, మీరు ఆమె కడుపులో పెరుగుతున్న బాబుని చంపలేరు. దానికి మీ శక్తి సరిపోదు. ఎందుకంటే పుట్టే బాలుడు ఆ శ్రీ మహావిష్ణువు అంశతో పుడుతున్నాడు. శ్రీ మహావిష్ణువుకి ఒక గొప్ప భక్తుడవుతాడు. వీడి కారణంగానే హిరణ్యకశిపుడు చావబోతున్నాడు అని చెప్తాడు. అది విన్న దేవేంద్రుడు చాలా సంతోషించి ఆమెని నారదుడి ఆశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళాడు. ప్రహ్లాదుడు పుట్టే వరకు లీలావతి అక్కడే ఉంది. ఆమెకు ప్రతిరోజు నారదుడు ఎన్నో మంచి మంచి విషయాలు చెప్పేవాడు. ఎంతో జ్ఞానాన్ని బోధించేవాడు. అవన్నీ ఆమె కడుపులో పెరుగుతున్న ప్రహ్లాదుడు విని నేర్చుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత లీలావతి ప్రసవించింది. ప్రహ్లాదుడు పుట్టాడు. తనకి కొడుకు పుట్టాడు అని హిరణ్యకశిపుడు చాలా ఆనందించాడు. ప్రహ్లాదునికి ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత అతన్ని శుక్రాచార్యుడి కొడుకులైన చందుడు, అమర్కుడి దగ్గరికి పంపించాడు. వాళ్ళిద్దరూ కూడా ప్రహ్లాదుడికి తర్కశాస్త్రం నేర్పించారు. కాని దానిమీద ప్రహ్లాదునికి ఏమాత్రం ఆసక్తి లేదు. అతని దృష్టి అంతా విష్ణుమూర్తి మీదే ఉండేది. అయినా ప్రహ్లాదుడు ఎదురు మాట్లాడకుండా ఆ తారకశాస్త్రాన్ని బాగా నేర్చుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత హిరణ్యకశిపుడికి తన కొడుకుని చూడాలి అని అనిపించింది. వెంటనే ప్రహ్లాదుని ఇంటికి పిలిచాడు. అతని ఇంటికి వచ్చిన తర్వాత హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని బాగా ముద్దాడాడు. ముద్దు ముద్దుగా అతని మాటలను వినాలనుకున్నాడు. అతన్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, ప్రహ్లాద, ఇన్ని రోజులు నువ్వు నేర్చుకున్న విద్యల్లో నీకు బాగా ఇష్టమైన విద్య నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువు గురించి చాలా గొప్పగా చెప్తాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. ఇవన్నీ నీకు ఎవరు నేర్పించారు అని బాగా తిట్టాడు. అతని గురువుల మీద కూడా బాగా అరిచాడు. ఆ గురువులు కూడా బాగా భయపడి, ప్రభువు, అవన్నీ మేము నేర్పలేదు. అతను ఎలా నేర్చుకుంటున్నాడో మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొన్ని రోజులు ప్రహ్లాదుని తీసుకువెళ్లి ఇంకా కొన్ని విద్యలు నేర్పిస్తాము. అప్పుడు అతను విష్ణుమూర్తిని మర్చిపోతాడు అని చెప్తారు. కొన్ని రోజుల తర్వాత మళ్లీ ప్రహ్లాదుడు అలాగే శ్రీ మహావిష్ణువు పైన ఉన్న భక్తిని చూపిస్తాడు. దాని గురించి హిరణ్యకశిపుడితో వాదిస్తాడు. అది హిరణ్యకశిపుడికి విపరీతమైన కోపాన్ని తెప్పిస్తుంది. ఎంతలా అంటే తన సొంత కొడుకైన ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు తన కాలితో తంతాడు. ఇక అప్పటి నుండి ప్రహ్లాదుడిని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. అవన్నీ కూడా మీరు మహావతార్ నరసింహ మూవీలో చూసే ఉంటారు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుని మాత్రం ఏదో ఒక శక్తి కాపాడుతూనే ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదుడు చనిపోడు. ఇక ఒకరోజు తండ్రి కొడుకుల ఇద్దరి మధ్య మళ్లీ విష్ణుమూర్తికి సంబంధించిన గొడవ ఏర్పడుతుంది. ఆ గొడవ చాలా సీరియస్ అవుతుంది. అప్పుడు హిరణ్యకశిపుడు, ఏంట్రా నీ హరి గొప్పతనం, ఈ సృష్టి అంతా కూడా నా ఆధీనంలోనే ఉంది. ఇక్కడున్న ప్రతి ఒక్క దేవత నేను చెప్పిన మాట మాత్రమే వింటారు. నన్ను కాదని ఏ పని కూడా చెయ్యరు. కాబట్టి నేనే ఈ విష్ణుమూర్తి కంటే గొప్పవాడిని. నన్ను నీ విష్ణుమూర్తి ఏం చేస్తాడనుకుంటున్నావు? ఈ సృష్టి అనంతాన్ని నేనే నడిపిస్తున్నాను. ఇప్పటికైనా సరే నీ విష్ణుమూర్తిని నేను ఓడించి గెలుస్తాను అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇదంతా వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు గమనిస్తూనే ఉన్నాడు. హిరణ్యకశిపుడు సృష్టి సమతుల్యతని నాశనం చేశాడు. సృష్టిని నడిపిస్తున్న నన్ను ధిక్కరించాడు. సమస్త ప్రాణకోటికి నష్టం కలిగిస్తున్నాడు. ఇక అతన్ని చంపడానికి ఈ కారణం చాలు అని విష్ణుమూర్తి అనుకున్నాడు. ప్రహ్లాదుడు, నాన్నగారు, ఇలా ఆలోచిస్తూ మీరు ఇంకా చీకట్లోనే ఉన్నారు. మీరు శ్రీ మహావిష్ణువుని వేరే దేవతలను వేర్వేరుగా చూస్తున్నారు. కానీ అంతా ఒకటే. ఆ విష్ణుమూర్తే అంతటా వ్యాప్తించి ఉన్నాడు. ఈ సమస్త విశ్వాన్ని ఆయనే నడిపిస్తున్నాడు అని చెప్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి ఒక స్తంభం చూపించి, నీ విష్ణుమూర్తి ఈ విశ్వమంతా ఉన్నాడు అంటున్నావు కదా, ఈ స్తంభంలో కూడా ఉన్నాడా అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు అవును అని చెప్తాడు. అయితే నిజంగానే మీ విష్ణుమూర్తి ఈ స్తంభంలో ఉన్నాడో లేదో చూస్తాను అంటూ ఆ స్తంభాన్ని ఒక్క దెబ్బ కొడతాడు. అప్పుడు ఆ స్తంభం నుంచి పెలపెల అంటూ సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ విని సత్యలోకంలో తపస్సులో ఉన్న బ్రహ్మదేవుడు కూడా సమస్త లోకాలన్నీ నాశనమైపోతున్నాయి అని అనుకోని తపస్సులో నుంచి బయటకు వచ్చేశాడు. ఇప్పుడేం జరుగుతుందో అన్న కంగారుతో దేవతలంతా ఆకాశం నుండి చూస్తున్నారు. హిరణ్యకశిపుడు కొట్టిన ఆ స్తంభం నుండి శ్రీ మహావిష్ణువు నరసింహావతారంతో బయటకు వచ్చాడు. అప్పుడు వంద కోట్ల సూర్యులు ఒకేసారి ఉదయించినట్టుగా కాంతి వెదజిల్లింది. ఒక పెద్ద సింహపు తలతో, మనిషి శరీరంతో, బలమైన చేతులతో, పెద్ద పెద్ద గోర్లతో చూడడానికి నరసింహస్వామి రూపం చాలా భయంకరంగా ఉంది. అలా నరసింహస్వామి కోపంతో పెద్ద పెద్దగా గర్జిస్తున్నాడు. ఆయన నోరు తెరిచినప్పుడు లోపల పెద్ద గుహలాగా కనిపిస్తుంది. అందులో ఉన్న పెద్ద పెద్ద కొరలు బంగారంతో తయారు చేసినట్టుగా మెరిసిపోతున్నాయి. వాటిని చూస్తే వంద మంది రాక్షసులను ఒకేసారి కరకర నమిలి మింగేస్తాడు అనిపిస్తుంది. వాటి మధ్యలో నాలిక ఎర్రగా ఒక పెద్ద పాములా తిరుగుతుంది. ఆయన ఒక్కొక్కడుగు ముందుకు వేస్తుంటే భూమి అంతా దద్దరిల్లుతుంది. నరసింహస్వామిని అలా చూసిన తర్వాత హిరణ్యకశిపుడికి ఏం జరగబోతుందో అర్థమైంది. తన ఖడ్గం తీసుకొని అతని చిరకాల శత్రువుపైకి దూకేశాడు. ఇక నరసింహస్వామి హిరణ్యకశిపుడను రెండు చేతులతో పట్టుకొని ఆ ఇంటి గడప మీదకు తీసుకొచ్చాడు. ఎందుకంటే బ్రహ్మదేవుడిచ్చిన వరం ప్రకారం అతన్ని ఇంటి లోపల కాని వెలుపల కాని, ఆకాశంలో కాని నేలపైన కాని, మనిషిగా కాని జంతువుగా కాని, ఉదయం కాని రాత్రి కాని కాకుండా ఏ ఆయుధం కూడా వాడకుండా నరసింహస్వామి తన తొడలపై హిరణ్యకశిపుణ్ణి పడుకోబెట్టి తన గోర్లతో పొట్టను చీల్చేసి తన కడుపులో ఉన్న పేగులను మెడలో వేసుకుంటాడు. నరసింహస్వామి కోపాన్ని చూసిన దేవతలంతా ఈ విశ్వమంతా నాశనమైతుందేమో అని అనుకుంటారు. అయితే స్వామి ఉగ్రరూపాన్ని చూసిన లక్ష్మీదేవి కూడా భయపడుతుంది. అక్కడున్న దేవాది దేవతలతో పాటు బ్రహ్మదేవుడు కూడా నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. ఇంకప్పుడు ప్రహ్లాదుడే మళ్లీ స్వామి దగ్గరికి వెళ్లి స్వామిని శాంతింపజేస్తాడు. అయితే ఈ స్టోరీ అంతా ఆంధ్రప్రదేశ్లోని అహోబిలంలో జరిగింది అని పురాణాలు చెబుతున్నాయి. దానికి సంబంధించిన అన్ని సాక్ష్యాలు కూడా ఇక్కడున్నాయి. ఒకప్పుడు హిరణ్యకశిపుడి కోట కూడా ఇక్కడే ఉండేది. ఇక కాలం గడుస్తున్న కొద్దీ అది శిథిలమైపోయింది. అహోబిలంలో ఉన్న నవనరసింహస్వామి క్షేత్రాల గురించి, నరసింహస్వామి ఇక్కడే అవతరించాడు అని తెలియజేసే సాక్ష్యాల గురించి, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు చెప్తాను. అహోబిలం ఎగువ మరియు అహోబిలం దిగువ అని అహోబిల క్షేత్రాన్ని రెండు భాగాలుగా విభజిస్తారు. దిగువ అహోబిలంలో ప్రహ్లాద వరద నరసింహస్వామి దేవాలయం ఉంటుంది. అక్కడ ఉండే పూజారులు చెప్పిన దాని ప్రకారం స్వయంగా వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఇక్కడే నరసింహస్వామిని పూజించారు. అహోబిలం వచ్చే ఎక్కువ మంది భక్తులు ముందుగా ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. ఇక్కడి నుండి ఎగువ అహోబిలం సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఎగువ అహోబిలం చుట్టూ పది కిలోమీటర్ల పరిధిలో తొమ్మిది నరసింహ దేవాలయాలు ఉంటాయి. వీటిని కూడా నవనరసింహ క్షేత్రాలు అని పిలుస్తారు. ఇక్కడ నరసింహస్వామి అవతరించినప్పుడు ప్రపంచం మొత్తంలో ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది ఋషులు సాక్ష్యంగా ఉన్నారని, అందులో తొమ్మిది మంది అహోబిలంలోనే ఉన్నారని, ఆ తొమ్మిది మందికి నరసింహస్వామి తొమ్మిది రూపాల్లో కనిపించాడని, దానికి గుర్తుగా ఇక్కడ తొమ్మిది నరసింహస్వామి దేవాలయాలు ఉన్నాయని ఇక్కడ ఉండే పూజారులు చెప్తున్నారు. ఆ తొమ్మిది దేవాలయాల ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది ఉగ్ర నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం ఇక్కడున్న తొమ్మిది నరసింహస్వామి దేవాలయాల్లో ప్రథమమైనది. ఇది దిగువ అహోబిలం నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఎగువ అహోబిలంలో ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి ఒక గుహలో స్వయంభుగా వెలిశాడు అని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. నరసింహస్వామి తొడల మీద హిరణ్యకశిపుడిని అడ్డంగా పడుకోబెట్టుకుని ఒక చేతితో రాక్షసుడి తల, ఇంకొక చేతితో రాక్షసుడి కాళ్ళు పట్టుకొని నరసింహస్వామి చాలా ఉగ్ర రూపంలో కనిపిస్తాడు. ఒకవైపు ప్రహ్లాదుడు నరసింహస్వామికి నమస్కరిస్తున్నట్టు కనిపిస్తాడు. ఈ దేవాలయం దగ్గరలోనే భవనసిని అనే ఒక అందమైన నది కూడా ఉంది. సెకండ్ వన్ వచ్చేసి జ్వాల నరసింహస్వామి దేవాలయం. ఇది ఉగ్ర నరసింహస్వామి దేవాలయం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కూడా ఒక గుహలో ఉంటుంది. నరసింహస్వామి ఇక్కడే హిరణ్యకశిపుణ్ణి చంపాడు అని భక్తులు నమ్ముతారు. ఇక్కడ రక్తకుండం అనే చిన్న కొలను కూడా ఉంటుంది. నరసింహస్వామి ఆ రాక్షసుడిని చంపిన తర్వాత రక్తంతో తడిసిన తన చేతులను ఈ కొలనులోనే కడుక్కున్నాడు. అందుకే ఇందులో ఉన్న నీళ్లన్నీ ఎర్రగా ఉంటాయి. మూడవది మాలోల నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయాన్ని మార్కండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇది ఉగ్ర నరసింహస్వామి దేవాలయం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో వేదాద్రి కొండ మీద ఉంది. నాలుగవది వరాహ నరసింహస్వామి దేవాలయం. దీన్నే క్రోధ నరసింహస్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామి అడవి పంది తల అండ్ సింహం తోకతో రెండు చేతులున్న మనిషి శరీరంలాగా ఉంటాడు. స్వామి తన ముక్కుతో లక్ష్మీదేవిని ప్రేమగా తాకుతున్నట్టుగా ఉంటుంది. ఈ దేవాలయాన్నే సిద్ధక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఐదవది కరంజా నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం ఉగ్ర నరసింహస్వామి దేవాలయం నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామి ప్రశాంతంగా ఒక కానుగు చెట్టు కింద కూర్చొని ఉంటాడు. ఇక్కడ నరసింహస్వామి తన చేతిలో సారంగా అనే విల్లు పట్టుకొని ఉంటాడు. అందుకే ఈ నరసింహస్వామిని సారంగ నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. ఆరవది భార్గవ నరసింహస్వామి దేవాలయం. నరసింహస్వామి తన అవతారాల్లో ఒకటైన పరశురామ అవతారంలో ఆకాశ తీర్థ సమయంలో ఈ దేవాలయంలో పూజ చేసి హిరణ్యకశిపుడిని చంపుతున్న ఉగ్ర నరసింహస్వామి రూపంలో నరసింహస్వామిని దర్శించుకోవాలి అని ఉంది అని ప్రతిష్ఠించాడు. అదేవిధంగా అతని కోరికను తీర్చడానికి నరసింహస్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందుకే ఈ దేవాలయానికి భార్గవ నరసింహస్వామి క్షేత్రం అని పేరు. ఏడవది యోగానంద నరసింహస్వామి దేవాలయం. ఇది దిగువ అహోబిలం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు చనిపోయిన తర్వాత నరసింహస్వామి తన భక్తుడైన ప్రహ్లాదుడికి ఇక్కడే కొన్ని వేల యోగాసనాలు నేర్పించాడు. దీనికి గుర్తుగా ఇక్కడ నరసింహస్వామి పద్మాసనంలో మనకి కనిపిస్తాడు. ఎనిమిదవది ఛత్రవట నరసింహస్వామి దేవాలయం. ఛత్రవట నరసింహస్వామి మిగిలిన ఎనిమిది రూపాల కంటే చాలా అందంగా కనిపిస్తాడు. స్వామి ఒక రావి చెట్టు కింద చాలా ప్రశాంతంగా కూర్చొని తన చేతితో ఒక తొడ మీద తాళం వేస్తున్నట్టుగా కనిపిస్తాడు. పురాణాల ప్రకారం హాహా హుహు అనే గాంధర్వులు ఇక్కడికి వచ్చి స్వామి ముందు సంగీతాన్ని అలపించారంట. వాళ్ళ ప్రదర్శన స్వామికి ఎంతో నచ్చి వాళ్ళ కోరికలను తీర్చాడంట. ఇక తొమ్మిదవది పావన నరసింహస్వామి దేవాలయం. భక్తులు ఈ దేవాలయాన్ని చేరుకోవడం చాలా కష్టం. ఇది ఎగువ అహోబిలంలో ఉన్న ఉగ్ర నరసింహస్వామి దేవాలయం నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల్లో ఉంటుంది. ఇక్కడే స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా దర్శనమిస్తాడు. తల మీద సర్పాల రాజైన ఆదిశేషుడు వెయ్యి పడిగలతో కనిపిస్తాడు. ఈ తొమ్మిది దేవాలయాలతో పాటు ఇక్కడే ఉగ్రస్తంభం మరియు ప్రహ్లాద బడి అనే ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఉగ్రస్తంభాన్ని చేరుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొండలు చాలా నిటారుగా ఉంటాయి. పైగా ఇక్కడికి చేరుకోవాలి అంటే దట్టమైన అడవుల్లో ప్రయాణించాలి. అయితే నరసింహస్వామి చీల్చుకొని వచ్చిన స్తంభం ఇదే. ఈ స్తంభాన్ని చీల్చుకునే ఇక్కడ అవతరించాడు అని పురాణాలు చెప్తున్నాయి. దీనికి గుర్తుగా ఇక్కడ ఒక పెద్ద పర్వతం రెండు ముక్కలుగా చీల్చిపోయి కనిపిస్తుంది. ఇక్కడ సింబాలిక్ గా ఒక ఇనుప స్తంభాన్ని కూడా ఏర్పాటు చేశారు. నేల మీద స్వామి అడుగులు కూడా మనకి కనిపిస్తాయి. ఇక్కడికి వెళ్ళడం చాలా అడ్వెంచర్స్ తో కూడుకున్న పని. కావాలంటే మీ ఫ్రెండ్స్ తో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ట్రస్ట్ మీ, చాలా అడ్వెంచరస్ గా ఫీల్ అవుతారు. ఇక ప్రహ్లాద బడి అంటే ప్రహ్లాదుడు ఇక్కడే చదువుకున్నాడు. సో ఫ్యామిలీతో గనక అహోబిలం వెళ్తే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ ఒకవేళ ఫ్రెండ్స్ తో గనక వెళ్తే ఖచ్చితంగా ఉగ్రస్తంభం దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించండి, కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో కాశీ గురించి చాలా క్లియర్ గా రీసెర్చ్ చేస్తూ అక్కడ ఉన్న అన్ని ప్లేసెస్ గురించి, like Manikarnika Ghat, Harishchandra Ghat, archaeological survey of India వాళ్ళు తవ్వినప్పుడు బయటపడిన గుడిల గురించి, అక్కడున్న అఘోరాల గురించి, ఇవన్నీ చాలా రీసెర్చ్ చేసి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అందుకోసమని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఆ వీడియో పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి, సో that నేను ఇంకా తొందరగా వీడియోని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది కదా. సో ఇది గైస్ ఇవాళ వీడియో. Thanks for watching.